చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను.
ఇంకోటి డ్రై ఫ్రూట్స్ Rolls, తర్వాత బెల్లం జిగురు లడ్డు కూడా, ఇవి మూడు చేద్దాము.
చూడండి, ఇది వాల్నట్ అంటాం కదా, అక్రోటును ఇలా పొడి చేసుకున్నాను నేను. తర్వాత జీడిపప్పు అది కూడా పొడి చేసుకున్నాను. ఇది బాదామి కనపడతానే ఉంది మీకు. తర్వాత ఇది పిస్తా అండి. పిస్తా కలరు అవి తెలుస్తుంది కదండి మీకు.
అన్నీ సన్నగా ముక్కలు చేసుకున్నానండి. Welcome back to Vanaja Nag.
ఇది చూడండి, పుచ్చకాయ గింజలు. ఇవి ఎర్రగా ఉంటుంది కదండి, ఇవి గింజలన్నీ నల్లగా ఉంటాయి. ఇది పొట్టు తీసేసి ఉండేది. తర్వాత ఇది సూర్యకాంతి గింజలు వస్తాయి కదండి, అది. ఇది వాటర్ మెలన్ గింజలు. తర్వాత ఇది సన్ఫ్లవర్ సీడ్స్ అండి, సూర్యకాంతి గింజలు. నేనేమంటే కొంతమందికి ఇంగ్లీషే తెలుస్తుంది, కొంతమందికి తెలుగు తెలుస్తుంది కదండి, అందుకు రెండు భాషల్లో కూడా నేను చెప్తున్నాను. ఇది పంప్కిన్ సీడ్స్ అండి, అంటే గుమ్మడికాయ సీడ్స్. ఇది గింజలు తీసేసిండే డీసీడెడ్ అండి, అంటే గింజలు తీసేసిండేది. డేట్స్ తీసుకున్నానండి, లయన్ డేట్స్ తీసుకున్నాను నేను. మీరు ఏది ఉంటే అది తీసుకోవచ్చు, కాకపోతే మీరు ఉత్తుత్తి కూడా తీసుకుని చేసుకోవచ్చు. కొబ్బరి అండి, కొబ్బరికు ఇవి ఒక 10-15 అంతా ఏలకులు వేసాను ఇందులోకి. దీన్ని పొడి చేసుకుంటాను. తర్వాత దీంతో పాటు నేను ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటానండి, అవిసె గింజలు అంటాం కదా, చూడండి ఇవి ఈ గింజలు తీసుకుంటున్నాను నేను. దీన్ని కూడా వేయించి వేస్తాను. తర్వాత గసాలు వేస్తున్నానండి. ఇవి గసాలండి, పాపీ సీడ్స్ అంటాం కదా అది. ఈ గసాలు కూడా వేస్తాను. ద్రాక్ష తీసుకున్నాను, ఎండు ద్రాక్ష నేను. తర్వాత నువ్వులు అండి, నువ్వులు కూడా తీసుకున్నాను. ఇది 100 గ్రాముల నువ్వులు తీసుకున్నాను. ఇవన్నీ కూడాను ఇప్పుడు ఒక్కొక్కటిగా వేయిస్తాను. తర్వాత ఇది జిగురండి. ఇది మామూలుగా మనము జిగురు ఉండలు చేసుకుంటాం కదండి, అంటే గోందు ఉండలు అంటారు, కన్నడ వాళ్ళైతే అంటిన ఉండేని అంటారండి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా అంటారు. దీన్ని ఇప్పుడు నెయ్యి వేసుకుని వేయిస్తున్నాను నేను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. యాక్చువల్లీ ఆయుర్వేదిక్ చెట్లదండి ఇది, దాంట్లో నుంచి తీసిన జిగురు ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు నెయ్యిలో వేసి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వేసామంటే పేలల్లాగా పోతుందండి. వీటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి మనము, లేకపోతే లోపలదంతాను ఉడకదండి, అంటే పేలాలు పోదు. కాబట్టి మనము కొద్ది కొద్దిగా వేసుకుని చేసుకోవాలి. చూడండి, ఇలా ఎంత బాగా పేలాలు పోతాయి తెలుస్తుంది కదా మీకు. చూడండి, ఎంతెంత పెద్దగా కూడా అయినాయి కదా. చూడండి, ఒకటికి నాలుగేం నాలుగు కంటే ఇలా ఇలా అంటే మెత్తగా అయిపోతుందండి. ఇది కొంచెము ఆరినాక పూర్తి పొడి పొడి అయిపోతుంది.
చూడండి, ఇలా అన్నీ గోళించుకున్నాను నేను. 3 రకాల గింజలు ఒకటే సైజు కొంచెం ఇస్తకు కాబట్టి దీన్ని కొద్దిగా నెయ్యి వేసానండి నేను, ఎక్కువేం వేయక్కర్లేదు దీనికి. కొద్దిగా నెయ్యి వేసి వేయిస్తున్నాను. ఇది వేగింది అంటే ఉబ్బుతుందండి, కొంచెము లావు అవుతాయి గింజలు వేగినాయంటే. ఇవన్నీ కూడా మనకు మీకు అనిపిస్తుందేమో ఇన్ని రకాలు వేసి తినాలి నాని అంటే, మనకు ఆరోగ్యము కావాలంటే అన్నీ చేసుకోవాలి కదండి. అందులో ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్లో దొరుకుతాయండి. ఇవన్నీ కూడా మనకు చేసుకోవడానికి సులువుగా గింజలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టుకున్నామంటే దొరుకుతాయి. కాబట్టి చేసి పెట్టామంటే పిల్లలకు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా కానీ అందరికీ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. తర్వాత ఈ పెయిన్స్, బాడీ నొప్పులు ఉంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అలాంటివన్నీ కూడా తగ్గుతాయి. డైలీ ఒక్కొక్క ఉంటగానే లేదా ఒక పీసు అలా తింటే చాలా మంచిదండి. చూడండి, ఇవన్నీ చెప్పా కదా నేను, లావ్ అవుతున్నాయి చూడండి, చిట్ చిట్లాడతాయి, పైన లావ్ అవుతాయండి. అప్పుడు తీసేద్దాం మనము. అది వేగినాయి, దీనికేమి నెయ్యి వేయక్కర్లేదండి, అలాగే వేయించేసుకోవచ్చు. నువ్వులు చూస్తున్నారా, ఇప్పుడు తీసేద్దామండి, ఇది అయిపోయింది. ద్రాక్ష వేసుకున్నాను, కొద్దిగా నెయ్యి వేస్తున్నా. సిమ్లో పెట్టి వేయించుకున్నామంటే లోపల నుంచి వేగుతుందండి. తీసేస్తున్నాను. అన్నీ ఒకటిలోకే వేస్తున్నా అండి నేను. గింజలు, నువ్వులు, ద్రాక్ష అన్నీ, బాదామి అన్నీ ఒకటిలోకే వేసేస్తా అండి. అంటే ఈ డ్రై ఫ్రూట్స్ దాన్ని ఇది ఒక్కటి సపరేట్గా పెట్టుకుంటాను, అయితే ఎందుకని తర్వాత చూపిస్తా అండి. బాదామిని వేసుకుంటున్నా. బాగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఓ సైడ్ మాడేది ఓ సైడు వేగకుండా పోవడము అలా అవుతుంది కదా. బాణలు కూడా మనం ఇలా దళసరిగా ఉండే తీసుకోవాలండి. అందుకే నేను వంటలు చేసేటప్పుడు ఈ బాణాలు తీసుకుంటానండి, లావుది. ఇంకొకటి కూడా నాకు పెద్దగా ఉంది, ఇది ఏరోప్లేన్ షీట్ బాణలు, ఇది ఇలాంటిది చాలా పెద్దది ఉంది, అందుకని దీంట్లో వేయించుకుంటానండి. ఎక్కువ చేసేటప్పుడు దాన్ని కూడా వాడతాను నేను. చూడండి, ఇది రంగు మారుతూ ఉంది, మనకు కనపడతా ఉంది కదా, క్రిస్పీగా అవుతుందండి ఇది. లేకపోతే క్రిస్పీగా కాదు, మెత్త మెత్తగా ఉంటే బాగుండదు. అందుకని ఇలా వేయించుకోవాలి మనము. తీసేస్తా అండి ఇప్పుడు. చూడండి, ఇప్పుడు నేను పిస్తా, అక్రోటు, తర్వాత ఇవి మూడు ఒకటిగా వేసుకుంటున్నా అండి. ఒకటే సైజు ఉన్నాయి కాబట్టి మూడు ఒకటేసారి వేయించుకోవచ్చు మనము. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. మనము సన్నగా ముక్కలు చేసుకున్నాం కాబట్టి వేగుతాయండి తొందరగా. పెద్ద పెద్దగా అయితే మీరు సపరేట్ సపరేట్గా వేయించుకోవాల్సి వస్తుంది. అక్రోటు అవన్నీ కూడా చాలా మంచిది.
మనకు హార్ట్కు తర్వాత బ్రెయిన్కు కూడా చాలా మంచిది అంటారు కదండి. ఖండితంగా మీరందరూ కూడా ఇలా డ్రై ఫ్రూట్స్దే చేసి పెట్టండి పిల్లలకు, చాలా Immunity పవర్ పెరుగుతుంది. ఇప్పుడు మెయిన్ ఏ జబ్బులు వచ్చినా కూడా మనకి Immunity పవర్ లేనందుకే వస్తాయి. కాబట్టి రైస్ అలాంటివి తగ్గించి ఇలాంటివి పెట్టామంటే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇది అయిపోయింది, ఇప్పుడు తీసేస్తాను. లేక వేసేస్తున్నాను. అవిసె గింజలు కూడా వేసి వేయిస్తున్నాను. నేను ఇప్పుడు గసాలు కూడా వేసేస్తాను. చిట్పట్లాడుతూ ఉంది, ఇప్పుడే వేస్తా. చూడండి, గసాలను వేసి ఇందులోనే వేయించేస్తున్నాను. ఈ గసాలు కూడా కడుపు పుండు ఆరుస్తుంది, చాలా మంచిది. నిద్రలేమితనానికి కూడా చాలా మంచిదండి. రాత్రిలో గసాలు పాలు తాగి పడుకుంటే బాగా నిద్ర వస్తుందండి, చాలా మంచిది ఇది. నేను Vanaja nag ఛానల్లో ముందు కూడా డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎలా చేసుకోవాలి అని పెట్టానండి వీడియో. నేను మీకు దాని లింక్ కూడా వీలైతే పెడతాను నేను, చూడండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి, చాలా పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ చాలా బాగా పనిచేస్తుందండి అది. ఇది ఇప్పుడు వేగిపోయింది, తీసేస్తాను. డ్రై ఫ్రూట్స్ రోల్స్కు ఇలా వేయిస్తున్నా అండి. ఇది వేగింది, ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుంటాను దీన్ని. చూడండి, అన్ని గింజలు తీసిండేది ఖర్జూరాలు, ఇవి మెత్తని ఖర్జూరాలు అండి. కొద్దిగా నెయ్యి వేసాయండి ఇందులోకి. ఇది డయాబెటీస్ వాళ్ళు కూడా ఓ ఉంట తిన్నంత మాత్రాన ఏం కాదండి. షుగరు బెల్లం వేయడం లేదు కదా, ఉత్తగా ఇలా చేస్తున్నాను నేను. అది బెల్లంది వేసేదాన్ని, దాన్ని వేరే చేసి చూపిస్తాను.
ఈ జిగురుండలు చేసుకోవడానికి దీన్ని ఫుల్ చేత్తో మనం ఇలా బాగా నలిచేసుకుందాము.
మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేస్తున్నాను నేను. ఇవి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. అంటే దీంట్లో అన్నీ మిక్స్ అయినాయి కదా, ఇప్పుడు దీన్ని వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుందామండి. దీన్ని కలుపుకుని దీనికి మనము ఇప్పుడు ఏలక్కలు కూడా ఇందులోకి వేసేసాను కొబ్బరిలోకి నేను, కాబట్టి బాగుంటుంది కమ్మగా. చూడండి, దీనికి ఇప్పుడు బెల్లం పాకు అయితే నేను ఉంటలు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను.
డ్రై ఫ్రూట్స్ లడ్డుకు గాను కొబ్బరి వేస్తున్నా.
మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసేసాను ఉండలు చేసుకోవడానికండి. ఇది అంటే ఇది మనకు బెల్లం లేకుండా చేసేదండి, డేట్స్తో. ఇవి వేయించుకున్న డేట్స్ను ఇందులోకి వేసేస్తున్నా అండి మిక్సీ జార్లోకి.
ఈ జిగురు లడ్డుకు కొద్దిగా మనము ఇది మిక్సీ చేసుకున్న డేట్స్ వేసుకుందాము
కదా, కాబట్టి దీనికేం ఎక్కువ వేసుకోనక్కర్లేదు.
ఇప్పుడు దీనికి ఫుల్గా ఏం వేసింటినో నేను ఇది అంతా వేసేస్తాను. ఇది చూడండి, రుబ్బుకున్నది అయింది కదా, దీన్ని వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. ఇలా గట్టిగా ఉంటలు కట్టుకోవాలి. ఇలా కట్టి ప్లేట్లో పెట్టేద్దాము. ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకుని పాకలాగా వచ్చేసింది చూడండి. ఇది మనం ఈ డ్రై ఫ్రూట్ ఇవన్నీ వేసాం కదా, నెయ్యి అందులో వేసాము, మనము ఇది వేసుకున్నాం కదండి డేట్స్. కాబట్టి ఇలా చూడండి, మీరు రెండు చేతుల్లో ఓపికంటే రెండు చేతుల్లోనూ చేసుకోవచ్చు.
ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు ఈజీగా చేసేసుకోవచ్చు.
డ్రై ఫ్రూట్స్ Rolls చేసుకుందామండి. ఇందులోకి వేసి దీన్ని ఇప్పుడు బాగా పిసికినానండి. ఇప్పుడు అక్కడ ముద్దలు కట్టినాం కదా, ఇది బాగా పిసికేటప్పటికి ఇలా కొంచెము మెత్తబడుతుంది. అంటే ఆ వేడి ఉందండి దీంట్లో, ఆ వేడి లేకపోతే ఆరిపోతే గట్టిపడిపోతుంది. అందుకని అలా ఇచ్చేసుకుని ఇప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి మనము. చూడండి, ఇలా రోల్ చేసేసుకోవాలి మనం. దీన్ని రోల్ చేసుకున్నాక కాసేపు ఆరేదానికి వదలాలండి. ఇక్కడ కట్ అయింది, ఇది జాయింట్ చేసినాను నేను, అందుకని అలా ఉంది. ఇంతే అయినా కూడా చేసుకోవచ్చు మనం ఇలాగా. దీని వేరే దీని వేరే. పొడి అయితే ఇంకా బాగా వచ్చేస్తుంది మీకు. ఇది కొంచెము విడిగా ఉంది కాబట్టి గింజలు గింజల్లాగా అందుకు అలా ఉంటుంది.
ఇందాక వేయించిన గసాలను మనం ప్లేట్లో వేసుకున్నాము, అందులో దీన్ని
ఇలా పొర్లిచ్చేద్దామండి మనము. చూడండి, ఇలా చేసినామంటే దీనికి అతుక్కుపోతుందండి. ఓ సైజ్ అండి, మనకి ఎంత కావాలనో అంతకు కట్ చేసుకోవచ్చు. చేసి చూపిస్తాను మీకు నేను ఇప్పుడు.
5 నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచి మరీ మనం కట్ చేసినామంటే నీట్గా వస్తుందండి. లేకపోతే చేత్తో ఇలా మనము అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. బెల్లం జిగురు లడ్డుకు గాను ఇలా పాకం తీస్తున్నానండి. ఇప్పుడు
చేత్తో ఇలా అంటే మనము ఇలా తీగ పాక రావాలండి. ఇప్పుడు ఇది వచ్చేసింది, పాకు వచ్చింది చూడండి. చేత్తో ఇలా అంటే మనము ఇదిగో తీగలాగా వస్తూ ఉంది కదండి. ఇప్పుడు దీన్ని డ్రై ఫ్రూట్స్లో స్టవ్ ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ ఇక్కడ పెట్టుకున్నాను నేను అంతా కలిపి. అంటే మనము జిగురు వేసి కలుపుతున్నాం కదండి గోందు, దాంతోపాటు వేయడానికని బెల్లం పాకు వేస్తున్నాను ఇందులోకి. వేసి నేను వడబోసుకున్నానండి. దీన్ని కలియబెట్టి ఇప్పుడు మనము ఉంటలు కట్టుకోవడమే. వేడి ఉంటుంది పాకు కాబట్టి మీరు ఇలా దేనితోన్నా కలుపుకోవాలండి. ఫస్ట్ చేత్తో కలిపేదానికి పోతే కాలిపోతుందండి చెయ్యి, అందుకని ఇలా ఫస్ట్ మనము దేనితోన్నా కలుపుకోవాలి, స్పూన్తో కానీ దాంతో కలిపేసినాను. ఇప్పుడు ఉండలు కడుతున్నాను. ఇది చాలా బాగా ఈజీగా వచ్చేస్తుందండి ఉండలు, ఎందుకంటే పాకు వేసి ఉంటాం కదండి దాని నుంచి. చాలా మంచిదండి ఆరోగ్యానికి.
అందులో పిల్లలు సమర్థైన పిల్లలకు వాళ్లకు పెడితే చాలా మంచిదండి ఇది. ఈ గోందు వేసింటాం కదండి, ఇది ఎడిబుల్ గమ్ అంటారు. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి మీకు. చాలా మంచిది ఆరోగ్యానికి, తినడానికి కూడా బాగుంటుంది. అసలు మీకు బజార్లో కూడా దొరుకుతుందండి ఇది. బజార్లో కూడా ఈ ఉండలు దొరుకుతాయి. కానీ మన ఇంట్లో చేసుకున్నంత హైజీన్గా దీనిగా ఉండాలి కదండి, అందుకని మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది అని. చూడండి, డ్రై ఫ్రూట్స్ డేట్స్ వేసి చేసిండేది. అంటే ఇది షుగర్ వాళ్ళు ఎవరైనా తినచ్చండి, అందుకని ఇలా చేశాను నేను. ఇది బెల్లం వేయలేదు, సో ఎవరైనా తినచ్చు దీన్ని. చాలా మంచిదండి. ప్రతిరోజు దినానికి ఒకటి తిన్నారంటే Immunity పవరు పెరుగుతుందండి. డ్రై ఫ్రూట్స్ తింటే మంచిది కదా ఆరోగ్యానికి. కాబట్టి మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
డ్రై ఫ్రూట్స్ రోల్స్ చూడండి, దీన్ని గసాల్లో దాంట్లో మనము పొర్లిచ్చినాం కదా, అందుకని ఇలా ఉంది. చాలా టేస్టీగాను ఉంటుంది.
గోందు వేసి చేసిండే వంటలు ఇవి ఎంత బాగున్నాయో చెప్పా కదండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ డ్రై ఫ్రూట్స్ది. మీరు కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.